బిల్డర్ ఒక కొత్త ఇల్లు స్టార్ట్ చేసినాడు అన్నట్టు. ఒక బిల్డింగ్ అమ్ముడుపోయినట్టుంది, అందుకే ఇంకో బిల్డింగ్ తీసుకున్నాడు. ఇది శ్రీ హిల్స్లోన ఈస్ట్ ఫేస్ బిల్డింగ్ అన్నట్టు. ఈ ఏరియా మొత్తం రాయి ఏరియా అన్నట్టు, అంటే మొత్తం రాళ్ళు ఎక్కువ వస్తాయి, మెత్తడి భూమి తక్కువ, రాళ్ళు ఎక్కువ అన్నట్టు. మొత్తం రాళ్ళు వెళ్ళినాయి. 12 గుంతలో నాలుగో ఐదో కొంచెం మంచిగా వచ్చినాయి, మిగతావన్నీ రాళ్ళే వచ్చినాయి అన్నట్టు. అప్పటికే నేను పీకంగా పీకంగా రాళ్ళు వచ్చినాయి, ఎందుకంటే ఒక దాంట్లో కానీ రాయి తగలకుండా ఏం రాలే. దీనికి మళ్ళీ కంప్రెసర్ పెట్టాలి. ఇప్పుడు కంప్రెసర్ పెట్టి ఆయన 2-3 రోజులు చేస్తాడో ఎంత చేస్తాడో. ఈ గుంత అయితే మొత్తం తెగనే తెగలే, మొత్తం పైన నుంచి అది కొట్టాలి. ఓ 3-4 ఫీట్లు కొట్టాలన్నా కానీ దానికి ఒక రోజు ఒకటిన్నర రోజు టైం తీసుకుంటాడు కంప్రెసర్ ఆయన. ఆయన అన్నాడు, వచ్చి చూపించిన 4-5 రోజులు అవుతుండొచ్చు అన్నాడు. అంతెందుకు అన్నా, మరి 2-3 రోజులు కంప్లీట్ చేయలేవా అంటే, ఏమో చెప్పలేము, ఒక గుంత పైనుంచి తీయాలి కదా అన్నాడు. చూడాలి మరి ఎంతసేపు అవుతుంది ఏం కథ అని. ఈ ఏరియాలో ఇప్పుడు ఈస్ట్ ఫేస్ ఫ్లాట్ గజం ఎంత ఉంది? 50,000 ఉండొచ్చు. మొన్ననే నార్త్ ఫేస్ది 45,000 ఏమో ఉంది. ఇది 50,000 ఈజీగా ఉంటుంది అన్నట్టు. 50,000 గజం పెట్టి కట్టించి అమ్ముడుపోయేంత వరకు బిల్డర్ వెయిట్ చేసి అమ్ముడుపోయినాక మళ్ళీ నెక్స్ట్ వర్క్ ఏదైనా ఉంటే మనకు వస్తుంది. అప్పటిదాకా వర్క్ రాదు. కొంచెం ఈ రేవంత్ రెడ్డి హైడ్రా లేకపోతే కన్నా హ్యాపీగా సేల్ అయిపోతుండే. కొంచెం ఇబ్బందిగానే ఉంది, ఏం చేద్దాం.